ఈడీని అడ్డుపెట్టుకుని కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తుందని కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మానేపల్లి సత్యానందరావు విమర్శించారు.
కాకినాడలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం పెడుతున్న అడ్డగోలు కేసులను కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుందన్నారు. ఇటువంటి విధానాలను బీజేపీ విడనాడాలని డిమాండ్ చేస్తూ బీజేపీ కూటమి ప్రభుత్వ విధానాలను దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కాకినాడ సిటీ అధ్యక్షులు Chekka Nookaraju, Pradesh Congress committee general secretary Nakka Satyanarayana, Jaggampeta coordinator Maruthi Sivaganesh, I N T U C అధ్యక్షులు తాళ్ళూరు రాజు, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మోయేటి సూర్యప్రకాష్, జిల్లా కోశాధికారి వెంకటరమణ, గొల్లప్రోలు మండల అధ్యక్షులు మొగలి సురేష్, ప్రత్తిపాడు మండల అధ్యక్షులు దేవరపు జమీందార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికారి ప్రతినిధి బండారు జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్య బీజేపీ ప్రభుత్వం వారు తమ పరిపాలనలో ఉన్నటువంటి ఈడీని ఉపయోగించుకుని కాంగ్రెస్ నాయకులు అగ్రనాయకులైనటువంటి సోనియా, రాహుల్ గాంధీ మీద మరలా ఛార్జిషీటు ఫైల్ చేయడం అన్నది, దానికి ఈ నెల పదహారో తారీఖున దేశమంతా కాంగ్రెస్ పార్టీ నిరసన తెలియజేయడం జరిగింది. దానికి బదులుగా ఈరోజు కాకినాడ పట్టణంలోని బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ మీద దగ్గర నిరసన తెలియజేయడం, ధర్నా చేయడం రావడానికి రావడం అన్నది చాలా అన్యాయం, అక్రమం. ఇకపోతే రెండు వేల పదిలో చిన్న ప్రైవేట్ కేసు నేషనల్ హెరాల్డ్ పత్రిక మీద పెట్టింది. వీళ్ళు కావాల్సినప్పుడు అలా పద్నాలుగులో ప్రొసీడింగ్స్ మొదలవుతే కాలం జరుగుతూ ఉంటే వీళ్ళకి బీజేపీ ప్రభుత్వానికి కా అవసరమైనప్పుడల్లా ఎలక్షన్స్ వచ్చే ముందు దీన్ని రైజ్ చేయడం ఒక ఆనవాయితీగా వస్తున్నది. ఇందులో వీళ్ళు వైఐటీగా నిర్మించింది నాన్ ప్రాఫిటబుల్ సంస్థ. అది ఒక్క రూపాయి కూడా ఎక్కడ చేతులు మారిన ఆనవాళ్ళు లేదు. అటువంటి సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ ఎక్కడ ఒక్క పైసా కూడా అక్రమం జరగలేదు. కోర్టు ముందు ఇవి రుజువు అవుతాయి. వాళ్ళు సక్రమంగా నిర్దోషులుగా బయటకు వస్తారు. దీన్ని తట్టుకోలేని బీజేపీ ప్రభుత్వం ఈ రకమైన అల్లర్లు సృష్టిస్తున్నది.
పత్రిక ఒక సంఘి బ్రదర్స్ వార్తా పెట్టుకున్నట్టు, లేకపోతే రామోజీరావు గారు ఈనాడు పెట్టుకున్నట్టు, ఇంకొక ఆయన జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి పెట్టుకున్న లాంటి పత్రిక మాత్రం కాదు. ఆ వాళ్ళ స్వాతంత్ర్య సాధన కోసం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన పత్రిక. ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఏ విధమైన లాభాపేక్ష లేకుండా ప్రజలకు విషయం తెలియజేసేదానికి ఏర్పాటు చేయబడిన పత్రిక. అటువంటిది ఏమాత్రం లాభాపేక్ష లేకుండా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నిలవ పనిచేస్తున్న పత్రిక. అటువంటి పత్రిక మీద, ఏమాత్రం లాభాపేక్షలు లేని పత్రిక మీద సుబ్రహ్మణ్యం స్వామి ఆవాళ రెండు వేల పదకొండులోని కేసేశాడు. ఏమాత్రం ఆధారాలు లేని ఒక కేసు వేశారు. దానిని ఇవాళ అలుసుగా తీసుకుని కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో చాలా దారుణంగా, అన్యాయంగా, అకృత్యంగా రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని షార్ట్ షీట్లో జాయిన్ చేశారు. దానికి దానికి మేము నిరసన తెలియజేస్తా ఉన్నాం. దానికి మేము నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఆర్ఎస్ఎస్ భావాలతోనే, బీజేపీ భావాలతోనే ఈ కులతత్వ పార్టీలు, మతతత్వ పార్టీలు సెక్యులరిజమైన కాంగ్రెస్ పార్టీని పూర్తిగా చంపేసేయాలి, పూర్తిగా అణిచివేసేయాలన్న ఆలోచనతోనే కాంగ్రెస్ పార్టీ మీదకి దాడికి వచ్చిన ప్రక్రియ ఇది. దీని మీద కేసులు పెట్టాలి, సుమోటోగా తీసుకుని దీన్ని హైకోర్టు సుమోటోగా తీసుకోవాలి, సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుని వాళ్ళందరి మీద కేసులు ఫైల్ చేసేవలసిన అవసరం ఉంది. బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ కాకినాడ పట్టణంలోని ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ మీదకి దాడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా సుమోటోగా కేసులు పెట్టి వాళ్ళందరినీ శిక్షించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కాకినాడ మరి బీజేపీ వారు ధర్నా చేయడానికి, అలాగే మా ఆఫీసును ధ్వంసం చేయడానికి కూడా వాళ్ళు ముందుకు వచ్చారు. మరి నేషనల్ హెరాల్డ్ మరి అడ్డం పెట్టుకుని మరి సోనియా గాంధీ గారి యొక్క దిష్టిబొమ్మను, అలాగే మరి రాహుల్ గాంధీ గారి దిష్టిబొమ్మను కాల్చడం జరిగింది. ఇది చాలా దారుణం. ఇది దేశమంతా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ అట్టడుగుపోతుంది. మేము కానీ తిరగబడితే బీజేపీ ఎక్కడ కూడా అంచుల్లో కనపడదు. అయినా ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ బీజేపీకి సత్తా లేదు. ఆ సత్తా ఉంటే ధైర్యంగా రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప ధర్నాల ద్వారా లేకపోతే ఏదో శాంతి భద్రతగా ఉన్న కాకినాడను అశాంతిగా మరి చేయడం అనేది తప్పు. ఇది మేమైతే మాత్రం చెప్తున్నాం. మేము మొట్టమొదటిగా మేము వార్నింగ్ ఇస్తున్నాం. ఇక్కడి నుంచి జిల్లా పార్టీ అధ్యక్షులు, మా జిల్లా పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆధ్వర్యంలో నిర్ణయించినటువంటి ఈ యొక్క ధర్నాలో మేమంతా కూడా పాలు పంచుకున్నాం. ఈ యొక్క ధర్నాని మేము ఎత్తుగా ఖండిస్తున్నాం, బీజేపీని ఖండిస్తున్నాం. Go back B J P, go back R S S, go back ఈవేళ బీజేపీ ప్రభుత్వం అని తెలియపరుచుకుంటూ కాంగ్రెస్ పార్టీ మరి చక్కగా గాంధీవాదిగా మేము ఇవాళ ధర్నాలు అయితేనేమి అయితే సత్యాగ్రహం చేస్తాం తప్ప మేము దా మీ ఎట్టి పరిస్థితిలో కూడా మేము శాంతియుతంగా ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాం. బీజేపీ కానీ మరి మతం మతంతో తత్వంతో కానీ తిరిగితే తిరుగుబాటు చేస్తే బట్టి మాత్రం ప్రజలపై మేము చూస్తూ ఊరుకోదని చెప్పేసి మేము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో మేము చూసే తప్పకుండా అలాగే లోకల్గా పల్లవరగా నాయకత్వం పనిచేస్తున్నాం. మేమైతే మాకు చెప్తున్నాం, మెల్లగా చెప్తున్నాం, మేము పోలీసు వారికి కూడా చెప్పాం. మా ఆఫీస్ వద్దకు వస్తే మాత్రం ఎట్టి బస్సులో కూడా మేము కార్యకర్త కానీ మేము కానీ మా నాయకత్వం కానీ సహించని చెప్పేసి మేము వారిని కూడా ఇవ్వడం జరిగింది. Go back B J P, go back B J P.